హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బీరపొట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బీరపొట్టుని మనం ఇలాగ బీరకాయ తొక్కలతో చేసుకుంటామండి. ఇలా బీరకాయ తొక్కల్ని చిన్నగా కట్ చేసుకుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత అవి వాటిని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో జా మనం వేసుకున్న ముక్కల మీద కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకొని మనం మిక్సీ పెట్టుకోవాలండి. ఈ బీర తొక్కుల్ని బీరకాయ కూర అయిపోయాక తొక్కుల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా చేసుకోవచ్చండి. ఈ బీర పొట్టు బీర పొట్టు అని ఎందుకన్నామంటే బీరకాయ తొక్కలతో చేసే పొట్టు టైప్లో ఉంటుంది కాబట్టి బీర పొట్టు అంటారు. సో ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత అందులో ఉన్న లిక్విడ్ని అంతా ఇలా చేతితోటి బాగా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఆ వాటర్ అంతా తీసేయాలండి. తీసేసిన తర్వాత అదే జార్లో ఒక నాలుగు పచ్చిమిరకాయలు అండ్ కొంచెం ఉప్పు వేసి ఒక తిప్పు తిప్పుకోవాలండి. అంటే కారం ఆడుకోవాలి. సో ఇలా ఆడిన తర్వాత ఉప్పు వేసాను, ఉప్పు వేసి ఆడుకున్న తర్వాత అదే జార్లోకి మనం పిండుకున్న మిశ్రమం ఉంది కదండి, బీరకాయ తొక్క పేస్ట్, ఆ పేస్ట్ అంతటా ఆ కారం దాంట్లో వేసేసి ఇంకోసారి ఇంకో తిప్పు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల కాక అదేంటి మనకి ఉన్న కారము ఇది రెండు మిక్స్ అవుతాయి. ఈలోపు మనం ఒక బౌల్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ హీట్ ఎక్కే హీట్ ఎక్కే వరకు ఆగి తర్వాత మనం తాలింపు సరుకులు అయితే సర్దుకోవాలండి. తాలింపు అయితే ఏమేమి సర్దుకోవాలంటే ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు అండ్ ఇవండి. ఇవన్నీ వేసిన తర్వాత వేగ వేగాలండి. సో వేగిన తర్వాత మనం కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా ఒలుచుకుని వేసుకోవాలండి. ఇలా ఒలుచుకుని వేసుకోవడం వల్ల ఎల్లుల్లిపాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువ, మనకు ఓపిక ఉండాలి వలవడానికి అంతే. సో ఇలా వేసుకున్నాక అవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా వేసుకు మనం ముందుగా మిక్సీ చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమానంతా ఇందులో వేసేయాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, అలాగని మరీ ఎక్కువ కాదు, లిటిల్ బిట్ ఎక్కువ పడుతుంది అంతేనండి. ఈ బీరపొట్టు సరిగ్గా చేసుకుంటే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయితే నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండానే ఉంటుంది. సో ఇలాగ మిక్సీ చేసుకున్న మన లిక్ అదేంటి పేస్ట్ ఉంది కదా, అదంతా అందులో వేసేసుకోవాలండి. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. సో ఇలా వేసుకున్న తర్వాత మనం మనం స్పూన్ సహాయంతో లేదా గరిటె సహాయంతో దాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని మీడియం ఫ్లేమ్లోనే వేయించు ఉంచుకుని వేయించుకోవాలండి. నెమ్మదిగా వేయించుకుంటూ ఉంటే అది అంటకట్టకుండా అలా కలుపుతూ ఉండాలండి. సో ఇది అయితే అన్నంలో నూనె వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి.
అలాగే ఇలాగా ఈ ఇవన్నీ మనం ఇలాగ కలుపుకుంటూ ఉండి కలర్ మారి అది వేగేంత వరకు ఉంచాలండి. సో చూడండి, కలర్ మారిపోయింది, వేగింది. కొంచెం ఆయిల్ ఎక్కువైంది, మీరు కొంచెం ఆయిల్ అయితే తక్కువ వేసుకోండి. ఈసారి నాకు కొంచెం ఎక్కువ పడిపోయింది, అంటే ఆడిన మిశ్రమం తక్కువగా ఉంది, నాకు తెలియలేదు. సో మీరైతే కొంచెం తక్కువ వేసుకుని చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత దీనిని మనం ఒక ఒక బౌల్లోకి తీసుకుందామండి. సో చూడండి, కరకర కరకరలాడే crispy crispy and tasty and spicy బీరపొట్టు ready అండి. ఈ రెసిపీ మీకు ఎంతవరకు బాగుందో, ఎంతవరకు తెలుసో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. And thank you so much అండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీ వరకు చేరాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.